యాండి ఎక్కడికి బయలుదేరుతున్నారు?
జిమ్కి ఇప్పుడే ఏమైంది?
ఇప్పుడా? ఈ రోజు మీకు ఇంట్లోనే జిమ్ ఉంది.
ఏ ఏం ప్లాన్ చేసావు?
అరిసెలకి పిండి కలపాలి, మీదే డ్యూటీ.
అమ్మో, పెద్ద ప్లానే.
మూడు కిలోల బియ్యంకి రెండు పావు కేజీ బెల్లం pakam పెట్టుకోవడానికి ఈ గిన్నెలో వేస్తున్నాం. pakam కంప్లీట్ అయిన తర్వాత బియ్యపిండి దీంట్లోనే వేసి కలుపుకోవాలి కాబట్టి పెద్ద గిన్నె పెట్టుకుంటున్నాం. బెల్లం కరగడానికి ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకుంటున్నాము. ఇలా వాటర్ లో బెల్లం పది నిమిషాలు నానిన తర్వాత pakam కోసం పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక రెండు వందల గ్రాములు ఎండు కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. అలాగే ఒక పదిహేను యాలకులు కూడా పౌడర్ చేసుకోవాలి. ఒక పక్క బెల్లం pakam కాగుతుంది, ఇంకో పక్క పావు కేజీ నువ్వులు నేతిలో వేయించి పెట్టుకోవాలి. ఈ మధ్య వచ్చే బెల్లంలో రాళ్ళు ఉంటున్నాయి కదండి, అందుకని pakam కాగిన తర్వాత వడపోసుకుంటున్నాం. వేడిగా ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా వడపోసుకోవాలి. చూసారు కదండి, వడబోసుకున్న తర్వాత ఈ క్లాత్ లో ఇంత ఇసుక, రాళ్ళు, పిప్పి ఉన్నాయి, అందుకోసమే వడపోసుకుంటున్నాం. బెల్లం pakam పలుచగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలి. తర్వాత తిరిగి పర్ఫెక్ట్ pakam వచ్చేదాకా పొయ్యి మీద పెట్టి కాగబెట్టుకోవాలి.
pakam ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత, అంటే సుమారు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దానిలో కొబ్బరి, యాలుక్కాయలు కలిపి మిక్స్ చేసుకున్న పౌడర్ దానిలో వేసేసుకోవాలి. అలాగే పావు కిలో నువ్వులు చెప్పాం కదా, అవి కూడా దానిలో వేసేసుకోవాలి. అలాగే సుమారు ఒక హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి కూడా దానిలో వేసుకోవాలి. మా అమ్మ వాళ్ళు పాత రోజుల ప్రకారం చెక్ చేస్తారు కదా, కాగిందో లేదో, pakam రెడీ అయిందో లేదో అని. ఇట్లా నీళ్ళల్లో వేసి దాన్ని అట్లా చెక్ చేసి చూస్తారనమాట. అది ఉండలా వస్తే pakam రెడీ అయినట్లు లెక్క. ఇప్పుడు వెంటనే కిందకి దింపేసి పాకంలో పిండి వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత ఇంకా అట్టగే గడ్డలు గడ్డలుగా ఉండిపోద్ది. అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. పాకంలో పిండి కలపటమే అరిసెల్లో మేజర్ మేజర్ రోలు. పిండి గడ్డలు గడ్డలుగా లేకుండా కలుపుకోగలగాలి ఫాస్ట్ ఫాస్ట్గా. చుట్టుపక్కల ఉన్న పిండిని కూడా లాగి పాకంలో కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెంగా పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాల్సి ఉంటుంది.
అరిసెల పిండికి పాకంలో పిండి ఎంత పట్టాలి, ఎంత వరకు వేస్తే సరిపోయిద్దో చూసుకోవాల్సి ఉంటుంది. లేదంటే Ariselu రావు, పిండి ఎక్కువైనా కానీ Ariselu రావు. సో పాకానికి ఎంత పిండి సరిపోయిద్దో అంతగా చూసుకొని పిండి కలుపుకోవాల్సి ఉంటుంది. అంచులకున్న పిండి కూడా లాగేసి కలుపుకోవాల్సి ఉంటుంది. అది అది అమ్మ ప్రెస్ చేసి చూపిస్తుంది కదా, అరిసె పిండికి Ariselu ఒత్తుకుని చేసుకోవడానికి ఉండాల్సిన పిండి స్టేజ్ అది అన్నమాట. కలిపేటప్పుడు కూడా సుమారు హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు ఆ పిండిలో నుంచి వచ్చే అరోమా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ఆ నెయ్యి కూడా పిండిలో పూర్తిగా కలిసి కలిసేట్లు తిప్పుకోవాలి. పాకంలో కలిసిన తర్వాత ఆ పిండి థిక్నెస్కి కాళ్ళ మధ్యలో గిన్నె కూడా ఆగట్లేదు. ఆహా, స్మెల్ చాలా బాగా వస్తుంది, చాలా tasty గా ఉంది స్మెల్ కూడా. ఒక బాండీలో వేగడానికి సరిపడా నూనె తీసుకుని అది బాగా కాగిన తర్వాత ఇలా పిండిని కావాల్సిన సైజులో ఇలా అరిసెలాగా ఒత్తుకొని నూనెలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అలా ఆ కలర్ వరకు వేగిన తర్వాత దీన్ని అరిసెల చెక్క అంటారు. ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే దానిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు పర్ఫెక్ట్ అరిసె అనమాట.
ఇప్పుడు మా నాయనమ్మ వాళ్ళు చేసిన అరిసెల్ని ఇప్పుడు మా బాబాయ్ టేస్ట్ చేయబోతున్నాడు. అది ఎలా ఉడికిందో లేదో, తీపి సరిపోయిందో లేదో ఇప్పుడు మా బాబాయ్ని అడిగి రివ్యూ తెలుసుకుందాం.
Ariselu వేడిగా ఉన్నప్పుడు డబ్బాల్లో పెట్టకూడదండి. ఇలాంటి వెడల్పాటి బేషన్లలో పెట్టి చల్లారిన తర్వాతే బాక్సెస్ లో స్టోర్ చేసుకోవాలి. పాత రోజుల్లో Ariselu స్టోర్ చేయడానికి మొదట కుండలు వాడేవాళ్ళంటండి, ఆ తర్వాత జాడీలు వాడేవాళ్ళంట, ఆ తర్వాత స్టీల్ టిఫిన్స్ బకెట్స్ వాడేవాళ్ళు అని మా అత్తయ్య గారు చెప్పారు. కానీ ఇప్పుడు అందరు ప్లాస్టిక్ కంటైనర్సే వాడుతున్నారు కదా, మేము కూడా ప్లాస్టిక్ కంటైనర్సే వాడుతున్నామండి. వ్యూయర్స్ అందరికీ ఒక విజ్ఞప్తి అండి, మేము చేసే కంటెంట్ మీకు నచ్చుతుందో లేదో మాకు అర్థం కావట్లేదు. అది మాకు అర్థం అవ్వాలంటే లైక్స్ రూపంలోనో కమెంట్ రూపంలోనో తెలియజేయండి. Thank you.